విషయం బడ్జెట్ పరంగా మాకు అన్ని విధాలు కూడా సహకరించాలని చెప్పి తప్పకుండా దాని ప్రత్యేకమైనటువంటి ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఈరోజు ఎస్టీ గిరిజనులకు సంబంధించిన అప్లికేషన్ రోడ్ల విషయంలో కానీ ప్రత్యేక దృష్టి పెట్టి వారు ఇవ్వడం జరిగిన విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసి నేను యావత్ తెలంగాణ రాష్ట్రంలోని గిరిజన మా తండాలకు, గిరిజన ప్రజలకు, ఆ వర్గానికి సంబంధించిన ఆదివాసులు అన్ని ఆ వర్గాలకు సంబంధించిన ఏటూరు నాగారం కానీ, భద్రాచలం కానీ, ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించిన ఉట్నూరు కానీ, ఇంకా మిగతా జిల్లాలకు సంబంధించినటువంటి మా తండాలకు సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, మా సీతక్క గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను నా ధర్మపురి నియోజకవర్గానికి సుమారు 6 గ్రామాలు క్లియర్ అయిన విషయం ఏమని చెప్పింది కవిత సోదరిమణి గారు, ఈ అవినీతికి బాధ్యులు హరీష్ రావు, సంతోష్ రావు అంటే పరోక్షంగా ఒప్పుకున్నట్టుగా అవినీతి జరిగినట్టు. ఇప్పుడు కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించినటువంటి అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వివిధ పార్టీలకు సంబంధించిన శాసనసభ్యుల చర్చ పెడితే ఆ చర్చకు సంబంధించిన అవినీతి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నాక తెల్లారి సోదరి మనం ఏం మాట్లాడింది, ఈ జరిగినటువంటి అవినీతికి మా హరీష్ రావు, సంతోష్ రావే బాధ్యులు అని చెప్పింది. అంటే పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కుమార్తెకి ఇది అందరికీ తెలుసు అనే విషయం అయితే ఆమె బహిర్గతం చేసినట్టే కదా. ఇంకా అంతకంటే ఇంకా క్లియర్ కావాలన్నా కేంద్రంలో ఉన్న అత్యంత ఉన్నట్టు సిబిఐ వారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఇలా ఎవరి పాత్ర ఎంత ఉన్నది, ఎవరేం చేసినా అనేది దానికి చర్యలు ఉంటాయన్న. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నేను మంత్రిగా ఒకటే మనవి చేస్తున్నాను. 2004 ముందు ఉన్నటువంటి కేసీఆర్ ఆస్తులు ఎంత, హరీష్ రావు ఆస్తులు ఎంత, కేటీఆర్ ఆస్తులు ఎంత, కవితక్క ఆస్తులు ఎంత, 2023 తర్వాత వాళ్ళ ఆస్తులు ఈ 10 సంవత్సరాలు కూడా ఎట్లా సంపాదించారు? ఇవే కదండి కాళేశ్వరం కుంభకోణం, మిషన్ భగీరథ కుంభకోణం. మీకు తెలియదు ఏందన్నా, మీడియా మిత్రులందరూ సాక్ష్యం, మీరు అందరూ యథార్థమైన విషయం. యథార్థం అనేది ఎప్పుడు కూడా ఎన్ని రోజులు దాచినా కూడా దాగదన్న. వాస్తవాలు బయటకు వచ్చినాయి. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆ రోజు ప్రజాపాలన లోపల బీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ప్రభుత్వానికి వచ్చినాక కాళేశ్వరం సంబంధించిన కుంభకోణాలు బయటికి వస్తాయి అన్నారు. ఏదో ఇక్కడ కూడా మేము కక్ష సాధింపు చర్యలు లేకుండా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రివర్గం కానీ, ప్రభుత్వం కానీ ఈరోజు అసలు ఒక జ్యుడిషియల్ కమిటీ చేసినాం, రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ తర్వాత అసెంబ్లీ చర్చ పెట్టినాం, చర్చ తర్వాత ప్రకటించినాం. ఆ కుటుంబానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మాజీ ముఖ్యమంత్రి సోదరి మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బిడ్డ నిన్న ఏమని చెప్పింది, అవినీతి వారిద్దరు చేసిండ్రు, మా నాయన అట్టిగా ఇంట్లో పని చేస్తాను అని చెప్పి అన్నారు.
కానీ దీంట్లో రేవంత్ రెడ్డి వీళ్ళ వెనకాల.
కానీ కవిత అంటుంది అంటే కేసీఆర్ పాపం ఆయనకు డబ్బులకు యావనే ఉండదు, ఓన్లీ తిండి కూడా జాస ఉండదు, తెలంగాణ గురించి ఆలోచన చేసిండు అంటుంది. మరి ఆ మాట.
ఇక అదన్నా ఏదైనా కూడా ఆ చెల్లెమ్మ విజ్ఞతకు మొదలు పెడుతున్నా యావత్ తెలంగాణ ప్రజలకు తెలుసు, అన్ని వర్గాల ప్రజలు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ యావ ఉంటుంది, ఏ ఆలోచన ఉంటుంది, మాజీ మంత్రి హరీష్ రావు ఏ ఆలోచన ఉంటుంది, మాజీ మంత్రి కేటీఆర్ ఏ ఆలోచన ఉంటుంది, అన్నీ మీ ప్రజలందరికీ తెలుసు అన్న. బట్ నేను ఈ శాఖ మంత్రిగా మా విద్యకు సంబంధించిన గొప్ప ఒక అవకాశాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చినారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇచ్చినారు. ఆ సందర్భంగా ప్రెస్ మాట్లాడాను. అందరికీ ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రజలు కానీ యావత్ తెలంగాణ ప్రజలు కానీ గౌరవ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, తెలంగాణ ఇచ్చిన సోనియా తల్లి, గౌరవ ముఖ్యమంత్రిగా కాకముందు పిసిసి అధ్యక్షులు కానీ, మా ఇప్పుడున్న పిసిసి అధ్యక్షులు కానీ, మా మంత్రివర్గం కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేము కానీ ఎన్నడన్నా ఎప్పుడన్నా ఇప్పటి వరకు కానీ ఇంకా బతకపోయి ఇంకా కొన్ని రోజులు కానీ వాళ్ళతో కలిసి మేము సపోర్ట్ చేస్తామా అన్న? ఎట్లా అన్నా మాట్లాడితే యథార్థమైన మాటలు మాట్లాడాలి. ఇంటి కుటుంబ తగాదాన్ని నీ కుటుంబ తగాదాన్ని నీ కుటుంబం తీర్చుకో కవిత. ఆధిపత్య పోరు ఉన్నది, ఆర్థిక లావాదేవీల పోరులు, ఎన్నో పోరులు మీ మధ్యలో. మేమేం మాట్లాడలేదు కదా. మాకు హరీష్ రావుకి ఎందుకు సంబంధం ఉంటుందండి?
కమిషన్ రిపోర్ట్ని.
క్లియర్ అయిన విషయం ఏమని చెప్పింది కవిత సోదరిమణి గారు, ఈ అవినీతికి బాధ్యులు హరీష్ రావు, సంతోష్ రావు అంటే పరోక్షంగా ఒప్పుకున్నట్టుగా అవినీతి జరిగినట్టు. ఇప్పుడు కోట్ల రూపాయల కుంభకోణానికి సంబంధించినటువంటి అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వివిధ పార్టీలకు సంబంధించిన శాసనసభ్యుల చర్చ పెడితే ఆ చర్చకు సంబంధించిన అవినీతి విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నాక తెల్లారి సోదరి మనం ఏం మాట్లాడేది, ఈ జరిగినటువంటి అవినీతికి మా హరీష్ రావు, సంతోష్ రావే బాధ్యులు అని చెప్పింది. అంటే పరోక్షంగా ప్రత్యక్షంగా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కుమార్తెకి ఇది అందరికీ తెలుసు అనే విషయం అయితే ఆమె బహిర్గతం చేసినట్టే కదా. ఇంకా అంతకంటే ఇంకా క్లియర్ కావాలన్నా కేంద్రంలో ఉన్న అత్యంత ఉన్నటువంటి సిబిఐ వారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఇలా ఎవరి పాత్ర ఎంత ఉన్నది, ఎవరేం చేసినా అనేది దానికి చర్యలు ఉంటాయన్న. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నేను మంత్రిగా ఒకటే మనవి చేస్తున్నా. 2004 ముందు ఉన్నటువంటి కేసీఆర్ ఆస్తులు ఎంత, హరీష్ రావు ఆస్తులు ఎంత, కేటీఆర్ ఆస్తులు ఎంత, కవితక్క ఆస్తులు ఎంత, 2023 తర్వాత వాళ్ళ ఆస్తులు ఈ 10 సంవత్సరాలు కూడా ఎట్లా సంపాదించారు? ఇవే కాదండి, కాళేశ్వరం కుంభకోణం, మిషన్ భగీరథ కుంభకోణం, మీకు తెలియదు ఏందన్నా, మీడియా మిత్రులందరూ సాక్ష్యం, మీరు అందరూ యథార్థమైన విషయం, యథార్థం అనేది ఎప్పుడు కూడా ఎన్ని రోజులు దాచినా కూడా దాగదన్న. వాస్తవాలు బయటకు వచ్చినాయి. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆ రోజు ప్రజాపాలనలో పట్ల బీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు యావత్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ప్రభుత్వానికి వచ్చినాక కాళేశ్వరం సంబంధించిన కుంభకోణాలు బయటికి వస్తాయి అన్నారు. ఏదో ఇక్కడ కూడా మేము కక్ష సాధింపు చర్యలు లేకుండా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రివర్గం కానీ, ప్రభుత్వం కానీ ఈరోజు అసలు ఒక జ్యుడిషియల్ కమిటీ చేసినాం, రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ తర్వాత సభ్యులు చర్చ పెట్టినాం, చర్చ తర్వాత ప్రకటించినాం. ఆ కుటుంబానికి సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క మాజీ ముఖ్యమంత్రి సోదరి మని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బిడ్డ నిన్న ఏమని చెప్పింది, అవినీతి వారిద్దరు చేసిండ్రు, మా నాయన అట్టిగా ఇంట్లో బలి చేస్తాను అని చెప్పి అన్నారు.
కానీ దీంట్లో రేవంత్ రెడ్డి వీళ్ళ వెనకాల.